పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మ దేవా, మీ ఫలములతో మీ వరములతో మమ్ము నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన ఏడవ రోజు. ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొనుచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమెన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మేము మీకు విరుద్ధంగా కట్టుకొనిన ప్రతి ఒక్క పాపమునకు, దాని ద్వారా వచ్చిన ప్రతి ఒక్క శాపమునకు విముక్తి కావించండి ప్రభువా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి నూతనీకరించండి అయ్యా. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని దృఢపరచండి, బలపరచండి. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగునుగాక. పవిత్రాత్మ నవదిన ప్రార్థన ఏడవ రోజు. ఈరోజు పవిత్రాత్మ ఫలమైన విశ్వాసం గురించి ధ్యానిద్దాం. పవిత్రాత్మ దేవ, కొన్ని వచనాలు బైబిల్ నుండి మనము ధ్యానించుకుందాం. క్రీస్తు ప్రభు మత్తయి సువార్తలో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మీరు విశ్వసిస్తే ప్రార్థనలో మీరు ఏమి అడిగినను మీకు లభించును అని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. రోమీయులకు రాసిన లేఖ పదవ అధ్యాయం పదిహేడవ వచనం గమనించినట్లయితే, కనుక వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన వాక్కు వలన కలుగును. అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, క్రీస్తుని వాక్కు వినటం ద్వారా మనకు విశ్వాసం కలుగుతుందని. హెబ్రీయులకు రాసిన లేఖ పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం, విశ్వసించుటయన మనము నిరీక్షించు విషయములనందు నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట. అంటే క్రీస్తు ప్రభు అంటారు కదా, చూడక విశ్వసించువారు ధన్యులు అని. ఆ వాక్యాన్ని గురించే ఇక్కడ చెప్పబడింది. మరి క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని పెంపొందించుకోవటానికి ఆ పవిత్ర సర్ పవిత్రాత్మ సర్వేశ్వరుణ్ణి విశ్వాసవరంతో మనల్ని నింపమని ప్రార్థిద్దాం. పవిత్రాత్మదేవా, నీవు విశ్వాసాన్ని బలపరచే ఆత్మవు. నాకు దేవునిపై నిత్యమైన నమ్మకాన్ని కలిగించుము. కష్టకాలంలో కూడా నీపై నా నమ్మకాన్ని కోల్పోకుండా శ్రద్ధతో ధైర్యంగా ముందుకు నడిచే శక్తిని నాకివ్వుము. లోకపు సందేహాలు, భయాలు, అపనమ్మకాలు నన్ను నీ ప్రేమ నుండి దూరం చేయనివ్వకుము. నీ వాక్యములో నాకు బలమును, నీ వాగ్దానములపై నమ్మకమును ప్రసాదించుము. నా విశ్వాసాన్ని మాటలకే పరిమితం చేయకుండా చర్యల ద్వారా వ్యక్తీకరించగలిగేలా నన్ను మార్చుము. పవిత్రాత్మ, నా విశ్వాసాన్ని గట్టి చేయుము. దేవునిపై నాకు నిలకడైన నమ్మకాన్ని నింపుము. ఆమేన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో వినియోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమేన్. దేవా, విశ్వాసంతో నింపు మమ్ము, మీ విశ్వాసంతో నింపు. దేవా, విశ్వాసంతో నింపు మమ్ము, మీ విశ్వాసంతో నింపు. ఆమేన్.